దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. కొన్ని కారణాలు బట్టి మీ అందరి మధ్యకి రాలేకపోతున్నాను. అయినప్పుడు కూడా ఖచ్చితంగా మీ అందరితో ఏదో ఒక సమయంలో చాలా విషయాలు పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. అయితే చాలా విషయాలు బ్యాలెన్స్ ఉండిపోయినాయండి. చాలా నోటిఫికేషన్స్, చాలా ఎమర్జెన్సీ న్యూసెస్ అనేటువంటివి నా వరకు రావడం అనేటువంటి జరిగింది. Israel కి సంబంధించిన విషయాలు కూడా కొన్ని మాట్లాడడం అనేటువంటిది అవసరం, ఒక టైం లేదు. అలాగే సౌదీ ప్రిన్స్ ట్రంప్ గారి మధ్యన ఇలాంటి చాలా ఉన్నాయి. ఖచ్చితంగా నేను అన్ని మాట్లాడతాను. కానీ ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీ అందరికి కూడా వీలైనంత త్వరగా తెలియపరచాలనేటువంటి ఆలోచన నేను కలిగి ఉన్నానండి. మనం అంతా ప్రస్తుతం ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి విపత్తులు, జరుగుతున్నటువంటి నష్టాలు ఇవన్నిటినీ చూస్తున్నప్పుడు ఒకప్పుడు మనం మాత్రమే దేవుని యొక్క రాకడ కోసం తీవ్రంగా మాట్లాడేవాళ్ళం. కానీ రోజులు గడిచిన తర్వాత ఈ ప్రస్తుత రోజుల్లో ఇంకా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సేవకుడు, ప్రతి క్రైస్తవుడు కూడా ఎక్కువగా మాట్లాడేటువంటి విషయం మనం అంత్యకాలంలో ఉన్నాం, దేవుని యొక్క రాకడ దినాలు చాలా సమీపంగా ఉన్నాయి, సిద్ధపడండి అనేటువంటి ఈ మాటలు నేను వింటున్నప్పుడు నేను దేవుని బట్టి ఎంతగానో స్తుతించాను, ఎంతగానో ఆత్మలో ఆనందిస్తున్నాను. ఎందుకంటే చాలామందికి అర్థమవుతుంది మనం ఉన్నది చివరి దినాల్లోని, మనం ఉన్నది అంత్య దినాల్లో అని. వీలైనంత త్వరగా వీలైనంత మందిని రక్షించగలిగేటువంటి రీతిలో మనం కూడా సిద్ధపడవలసినటువంటి వారి ఉన్నామనేటువంటి రీతిలో కూడా ఉండాలని నా యొక్క ప్రయాసే కాదు, కానీ చాలామంది ఈ విధంగా ప్రయాసపడుతున్నారనేటువంటి విషయాన్ని బట్టి కూడా నేను దేవుని ఎంతగానో స్తుతించాను. అయితే యుద్ధ వార్తలు, భూకంపాలు, కరువులు ఇవన్నీ చూస్తున్నప్పుడు దేవుని రాకడ సమీపంగా ఉంది, దేవుని రాకడ సమీపంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనకు అర్థవంతంగా అన్నీ కూడా తెలియపరుస్తున్నాయి. అయితే కొన్ని ప్రకృతి సంబంధమైనటువంటి విపత్తులు, అంతరిక్ష సంబంధమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకుంటాయనేటువంటి విషయాలు కూడా లేఖనాల్లో మనకు కనబడ్డాయి. అయితే Nasa అనేటువంటి బృందం కోసం మీ అందరికీ తెలుసు. Nasa అనేటువంటి బృందం తీవ్రమైనటువంటి పరిశోధన అంతరిక్షంలో, మధ్యాకాశంలో నిరంతరం కూడా చేస్తూ ఉంటారు. 3i atlas అనేటువంటి ఒక గ్రహమా లేకపోతే ఆ ఎలియన్ క్రాఫ్ట్, ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ ఆ వెహికల్ అనేటువంటిది అటు ఇటుగా ఉన్నారు. కానీ అది ఏంటనేటువంటిది కొన్ని రోజులకి బయటకు వచ్చేస్తుంది. కానీ Nasa వాళ్ళు మాత్రం క్లియర్ ఇమేజెస్ అనేటువంటివి బయటికి పబ్లిష్ చేయట్లేదండి. అది మాత్రం నేను చెప్పగలను. నిన్న కూడా ఒక ఫోటో వీడియోలు చేశారు, కానీ అది క్లారిటీ లేని ఫోటో. ఎందుకంటే ఫండింగ్ అనేటువంటిది ఆపేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రంప్ గారు వచ్చిన తర్వాత Nasa కి వెళ్ళేటువంటి ఫండింగ్ కొంచెం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వాళ్ళ పనులు, వాళ్ళ పరిశోధనలో వాళ్ళకి తెలిసేటువంటి విషయాలను కూడా బయట పెట్టడం అనేటువంటిది మానేశారు. మళ్ళీ రీసెంట్గా కొంత ఒత్తిడిని బట్టి, కొంత ఈ ఫండింగ్ని బట్టి మళ్ళీ వాళ్ళు కొన్ని విషయాలు బయటకు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే Nasa గురించి నేను చెప్పడంలో తప్పుడుగా చెప్తున్నాను అనుకోకండి. Nasa ఎప్పుడు కూడా యాక్యురేట్గా ఉన్నది ఉన్నది అంతా కూడా బయట పెడుతుందంటే నేను నమ్మను, ఎప్పుడు పెట్టలేదు కూడా. కొంత ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉంటుంది, కొంత ఇన్ఫర్మేషను కొంతమంది ప్రభుత్వ అధికారులను బట్టి, కొంత ప్రపంచ అగ్రగామ నాయకులను బట్టి అది విడుదల చేయడానికి సంకోచిస్తూ ఉంటుంది. 3i atlas విషయంలో కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే అది కమెట్ట లేకపోతే నిజంగానే గ్రహాంతర నౌక ఏంటి అని అంటే అది ఏంటిది సూర్యుడి దగ్గరికి వచ్చి చాలా రోజులు ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత దాని టెయిల్ని కోల్పోయింది. అసలు వాస్తవానికి గ్రహం అనేటువంటిది ముందుకు వెళ్ళిపోవాలి, అంతేకాని అక్కడ నిలిచిపోయేటువంటిది ఉండదు. కానీ ఇది అక్కడ నిలిచిపోయినట్టుగా ప్రత్యేకమైన ఎనర్జీ అనేటువంటిది సూర్యుడి నుంచి సక్ చేసినట్టుగా ఇలాంటి కొన్ని వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఏదైనా సరే కొన్ని రోజుల్లో బయటకు వస్తుంది, కొన్ని రోజుల్లో ఏటనేటువంటిది మాత్రం నిజాల్లో బయటకు వచ్చేస్తాయి. అది గ్రహాంతర నౌక లేకపోతే యాస్ట్రాయిడ్ ఏంటనేది వేరే విషయం. కానీ ఖచ్చితంగా ఏలియన్స్ మాత్రం వస్తాయి, వచ్చి తీరతాయి, అది మీరు వింటారు. అందులో మాత్రం ఆ విషయంలో మాత్రం నేను వెనక్కి తగ్గేది లేదు, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎప్పుడన్నా నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది అది. అయితే ఇప్పుడు ఈ సూర్యుడి మీద కొన్ని నల్లటి మచ్చలు మొదలైనవి, బ్లాక్ హోల్స్ అనేటువంటివి ఏర్పడ్డాయని Nasa వాళ్ళు చాలా సంవత్సరాల క్రితమే దాన్ని బయటికి తీసుకుని వచ్చారు. ఇలా ఏర్పడ్డదే కొన్ని సంవత్సరాల్లో ఖచ్చితంగా సూర్యుడు అంతా కూడా నలుపు అయిపోతాడు, ఇంకా అది ఇచ్చేటువంటి కాంతిని కూడా అది ఇవ్వడం మానేస్తుంది అనేటువంటి విషయం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇదేమీ పెద్ద విషయం ఏం కాదు, కానీ క్లియర్గా ప్రకటన గ్రంథం ఆరోగ్యంలో ఉన్నట్టుగా సూర్యుడు కంబల వలె నలుపు అయిపోతాడు అనేటువంటిది అంతా కూడా నెరవేరడానికి ఇదంతా కూడా సూర్యుడు సిద్ధపడుతున్నాడు, బ్లాక్ హోల్స్ అనేటువంటివి ఏర్పడ్డాయి. అయితే ఈ రీసెంట్ డేస్లో కొన్ని రోజుల క్రితం ఈ సూర్యుడి మీద ఒక పెద్ద గొయ్యి అనేటువంటిది బయటపడిందంట. ఒక పెద్ద గొయ్య, అది చేతాకోక చిలుక వంటి ఆకారంలో ఉన్నటువంటి ఒక పెద్ద రంధ్రం అనేటువంటిది సూర్యుని మీద ఫామ్ అయింది. ఈ ఎంత పెద్ద రంధ్రం అంటే ఇంచుమించుగా 35 భూములు, భూమి ఎంత ఉందో అలాంటి 35 భూముల్ని కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద వైశాల్యత కలిగినటువంటి ఒక రంధ్రం. అది ఎందుకు ఏర్పడతా ఉంటుంది అంటే వాళ్ళు ఇచ్చే వివరణలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఏమనంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ని బట్టి, సోలార్ సంథింగ్ వాటిని బట్టి అవి ఏర్పడుతుంటాయండి అని చెప్పారు. కానీ Nasa అంతవరకు చెప్పింది, అంతవరకే చెప్తుంది. అంతకంటే ఎక్కువ చెప్పడానికి వాళ్ళకి ఇష్టమైన ప్రభుత్వాలు ఊరుకో. ఎందుకంటే ఆందోళనలోకి ప్రజలు వెళ్ళిపోతారనే కారణాన్ని బట్టి ఈ విషయమైనా ఏలియన్స్ విషయమైనా ప్రభుత్వాలు బయటికి పెట్టడానికి ఇష్టపడట్లేదు, ఆందోళనలు చెందుతారండి. అలా చెప్పరు. కరోనా విషయంలో కూడా బయటకు వచ్చినట్టు నేను చెప్పలేదు, చాలా రోజులు పాస్ అయిన తర్వాత అది బయటికి చెప్పారు. చెప్పకపోతే ఇది ఇంకా చాలా తీవ్రమైన నష్టంలోకి వెళ్ళిపోద్ది కనుక చెప్పరు, ప్రభుత్వాలు చెప్పు, పెద్ద పెద్ద పరిశోధన కేంద్రాలు కూడా చెప్పు. అయితే ఇది కామనే, సూర్యుడి మీద అలాంటివి ఫామ్ అవడం కామనే. పెద్ద పెద్ద ఇవి ఏర్పడడం అనేటువంటిది that's a common thing. అయితే ఈ ఏర్పడడం అనేటువంటిది ఇంత పెద్ద మొత్తంలో మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఇంత పెద్ద సైజులో మాత్రం ఎప్పుడూ కూడా జరగలేదు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఓపెన్ అవుతున్నప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. కానీ ఇంత పెద్ద, ఇంత వైలెంట్, ఇంత హ్యూజ్ సైజులో ఓపెన్ అవ్వడం అనేటువంటిది మాత్రం ఇది మొదటిసారి అని చెప్పి Nasa తెలియపరుస్తుంది. అంటే దీన్ని బట్టి నేను ప్రపంచానికి చూసేటువంటి వ్యక్తులకి చెప్పవలసినటువంటి మాట ఏంటో తెలుసా? చెప్పదలిచిన మాట ఏంటంటే, ఆయన స్వరూపమందు కలుగు చేయబడినటువంటి మనుషులు దేవుని యొక్క రాకడకు సిద్ధపడడం ఆలస్యం చేస్తున్నారు. కానీ తన నోటి మాట మూలంగా కలుగు చేయబడిన సకల చరాచర సృష్టి కూడా సర్వశక్తుడైన సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుని రాకడకు సిద్ధపడుతున్నాయి. అందులో సందేహం లేదు. సూర్యుడు సిద్ధపడుతుంది, చంద్రుడు సిద్ధపడుతున్నాడు, సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణకోటి సిద్ధపడుతుంది. కానీ తన స్వరూపమందు కలిగి చేయబడినటువంటి మానవుడు మాత్రం ఇంకా సిద్ధపడలేకపోతున్నాడు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా కూడా సిద్ధపాటే. ఇది దేవుని రెండవ రాకడ సూచన. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మీరు చూసిన, ప్రకటన గ్రంథం 16 అధ్యాయం చూసిన, 16 అధ్యాయం 4వ పాత్ర సూర్యుని మీద కుమ్మరింపగా అనే మాట ఉంటుంది. అంటే అది ఎప్పుడైతే 4వ పాత్ర కుమ్మరించబడుతుందో సూర్యుడుకి అధికారం ఇవ్వబడింది. ఆ అధికారాన్ని బట్టి సూర్యుడు మనుషులను కాల్చే అధికారం, ఆ వేడిని బట్టి, ఆ నలుగుడిని బట్టి మనుషులు పరలోకమందున్న దేవుని దూషించరు కానీ మారు మనసు పొందలేకపోయారని ఉంది. అంటే సూర్యుడు అంత విపరీతమైనటువంటి, అంత భయంకరమైనటువంటి వేడిని పంపించేటువంటి, వేడితో మనుషుల్ని కాల్చేటువంటి రోజులు ఒక రోజులు రాబోతున్నాయని క్లియర్గా ప్రకటన గ్రంథం తెలియపరుస్తుంది. Nasa ఇప్పుడు చెప్తుంది. నా యేసయ్య 2000 సంవత్సరాల క్రితం బైబిల్లో రాయించాడు. Nasa గొప్పడు కాదు, Nasa సంస్థ గొప్పది కాదు, Nasa కు సైతం అంతు చిక్కనటువంటి ఎన్నో విషయాలు 2000 సంవత్సరాల క్రితమే బైబిల్ గ్రంథంలో పొందుపరిచిన నా దేవుడు గొప్పోడు, నా దేవుడు చాలా గొప్పోడు. కాబట్టి సూర్యుడు కూడా దేవుని యొక్క రాకడికి సిద్ధపడుతుంది. భయంకరమైన సోలార్ ఫ్లేర్ అనేటువంటిది కూడా ఆ భూమికి నష్టాన్ని కలిగజేయబోయేటువంటి రోజులు రాబోతున్నాయి. కాబట్టి చాలా భయంకరమైన ప్రకృతి వైపరీత్యాలతో పాటుగా టెక్నాలజికల్గా కూడా చాలా డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. వైఫై కట్ అయిపోవడం, కరెంట్ కట్ అయిపోవడం, ఇలాంటివి జరుగుతాయి. అయితే ఇది మొదటిసారి ఇంత విపరీతమైనటువంటి సైజులో సూర్యుని మీద రంధ్రం ఏర్పడడం అనేటువంటిది, ఓపెన్ హోల్ అనేటువంటిది ఓపెన్ అవ్వడం అనేటువంటిది ఇంత పెద్ద మొత్తంలో ఇది మొదటిసారి అని అంటున్నారు. ఇది కామన్ అని అంటున్నారు కానీ కామన్ కాదండి, నేను దాన్ని ఒప్పుకోనండి. That's not a common thing. ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ సూచనలో ఒక సూచన అది.
ప్రకటన 6, ప్రకటన 16 రెండు చదవండి. నేను చెప్పినటువంటి సందేశాన్ని జోడించి చదవండి. చదివిన తర్వాత Nasa వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికను కూడా ఒకసారి పరిశీలించండి. మీకు అర్థమవుతుంది ఇదంతా కూడా దేవుని రాకడకు సిద్ధపాటు, దేవుని యొక్క రాకడకు సూచనలు అన్నీ కూడా అన్నీ నెరవేర్పుకి ముందుగా జరిగేటువంటివి అని మీ అందరికీ అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఎన్ని మారులైనను ఎన్నిసార్లైనా నా గొంతు పోయినప్పుడు కూడా చెప్పేటువంటి ఏకైక విషయం ఒకటే, మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం, మనం ఉన్నది ఆఖరి దినాల్లో ఉన్నాం, మనం ఉన్నది చివరి గడియలో ఉన్నాం. రాని ఉన్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చుచున్నాడు అనేటువంటి మాట నెరవేర్చబడేటువంటి దినాల్లో ఉన్నాం. కాబట్టి రక్షించబడిన వారందరూ కూడా వెలుగు సంబంధికులే ఉన్నాం కనుక మనం సిద్ధపడాలి. దొంగ వలె వచ్చేది మన కొరకు, దొరవలే వచ్చేది అన్యుల కొరకు. రెండు రాకడలు ఉన్నాయి. దొంగలా వస్తాడు ఎవరి కోసం అంటే మనం సిద్ధంగా ఉన్న వాళ్ళు. అందుకే ప్రతిరోజు సిద్ధంగా ఉండాలి, బుద్ధి కలిగిన కన్యకల వలె. ఇద్దరు కూడా కన్యకలే, కానీ బుద్ధిహీనమైనటువంటి కన్యకలు వస్తారులే, టైం పడుతుందిలే అన్నట్టుగా వాళ్ళ దివిటోల్లో ఉన్నటువంటి నూనెని ఆరిపోయే సమయం వరకు కూడా చూసుకోలేకపోయారు. మనం అలా ఉండకూడదు. దొంగ వలె వచ్చేటువంటి రాకడికి ఎత్తబడేటువంటి స్థితిలో కట్టబడాలి క్రైస్తవ సంఘం. దొరలా వస్తాడు అన్యుల కొరకు, బహిరంగ ప్రతి నేత్రము కూడా ఆయన్ని చూచును, వారు రొమ్ములు కొట్టుకుందురు అనేటువంటిది కూడా రాకడది, బహిరంగ రాకడ. అది అన్యుల కొరకు నియమించబడినటువంటి రాకడ. మార్పు లేనటువంటి వ్యక్తులు మారిన తర్వాత దేవుడిచ్చేటువంటి అవకాశాల్లో తర్వాత వచ్చే అవకాశాలకు ముందు జరిగేటువంటి రాకడ. కాబట్టి మనం అందరం కూడా బహిరంగ రాకడ కొరకు కాదు, రహస్య రాకడ కొరకు సిద్ధపడాలి. సంఘం ఏ సమయమునందైనా సరే ఎత్తబడేటువంటి సమయం వీలు అవకాశం ఉంది కనుక మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ రాత్రికి దేవుని రాకడ రావచ్చు, ఈ ఉదయమే దేవుని రాకడ రావచ్చు, ఇలా నేను ఇలా వీడియో చేస్తున్నప్పుడే దేవుని రాకడ రావచ్చు, ఇలా నా వీడియోని మీరు చూస్తున్నప్పుడే కనురెప్పపాటున దేవుని యొక్క రాకడ వచ్చి జరిగి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ప్రతి క్షణము ప్రతి క్షణము ప్రతి క్షణము కూడా మనం సిద్ధంగా ఉండాలి, సిద్ధపడి ఉండాలి, బుద్ధి కలిగిన కన్యకల వలె ఉండాలి. మన పాపాలు ఏమైనా మన జీవితంలో ఇంకా వెంటాడుతుంటే వాటన్నిటిని కూడా ఒప్పుకొని విడిచిపెట్టాలి. దేవుల్లో ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, ఆ మందిరంలో క్రమంగా వెళ్ళాలి, చక్కని ప్రార్థనా అంతస్తులో ఎదగాలి, అనేక మందికి దీవెనకరమైన రీతిలో మన జీవితాలు కట్టబడాలి. ఈ విధంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా మనం అందరం కూడా దేవుని దివ్య రాకడలో ఎత్తబడేటువంటి రీతిలో ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడ సూచనలే, అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి సిద్ధపడదాం, అనేక మందిని సిద్ధపడదాం. ఈ రాజ్య సువార్తను అనేక మందికి షేర్ చేయండి, దైవికమైనటువంటి దీవెనలు పొందుకోండి. God bless you, God bless you all. Amen, amen, amen.